హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే ఒక ఎంపీది, ఆవిడ ఇప్పుడు బర్త్డే అవుతుంది. ఆవిడేమో ఎమ్మెల్యే, వాళ్ళ హస్బెండ్ ఏమో ఎంపీ మాట. చెప్పాం కదా మా పక్కన ఉంటారు, మేము బీజేపీ నెంబర్ కింద అయ్యామనేసి. ఇంక ఇలాంటి ఎటువంటి ఉన్న తీసుకెళ్తారన్నమాట. ఇప్పుడైతే బర్త్డే ఫంక్షన్కి అయితే వెళ్తున్నామండి. బర్త్డే ఫంక్షన్ అంటే తర్వాత తర్వాత జనం వచ్చారు, మేము కొంచెం ముందే వెళ్ళిపోయాము. ఇది ఒక పెద్ద కార్యాలయం అండి. అంటే వాళ్ళ ఆఫీస్ మాట, చాలా పెద్దగా ఉందండి. ఇంకా వెనకాల చూడాలండి, మొత్తం ఒక రిసార్ట్ ఎలాగా ప్రశాంతంగా ఎక్కువ ప్లేస్లో ఉంటుంది అలాగే మాట. ఇది పార్కింగే బోలంత ప్లేస్ ఉందండి. ఇంకా లోపలైతే ఇంక వెళ్ళి కొలిది వెళ్ళి కొలిది ఇంకా ఉంది. ఇంకా లోపల ఇంకా పక్కన ఏంటి గెస్ట్ హౌస్ చాలా అంటే చాలా పెద్దదండి. ఇది ఒక ఆఫీస్ మాట. ఇప్పుడైతే ఇక్కడ బర్త్డే ఫంక్షన్ ఫంక్షన్ అంటే బర్త్డే మాట. ఆవిడకి ఒక అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలు అంటండి. ఇంకా బర్త్డే విష్ చేయటానికైతే వెళ్తున్నామండి. బోకే తీసుకుని ఇంకా ఒక సాల్వా తీసుకుని అయితే వెళ్తున్నాము. ఎంటరింగ్ అయితే చేస్తున్నామట. ఇక్కడ లోపల ఎంత బాగుందంటే ఇక్కడ మందిరం కూడా ఉందండి. అంటే విగ్రహం, వినాయకుడి విగ్రహం పాలరాతితో కట్టారు. చాలా అంటే చాలా బాగుందండి. చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుందనమాట. ఒక పక్కన దేవి, ఒక పక్కన గణపతి మాట. చాలా అంటే చాలా ప్రశాంతంగా చాలా అందంగా. ఇది టూ టూ ఫ్లోర్స్ ఉన్నదన్నమాట. చూసారా లోపల ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. సూపర్గా ఉంది. నాకైతే చాలా నచ్చింది. ఇంకా ఇక్కడ కొన్ని రకాల బొమ్మలు అదే ఇవి చేశారన్నమాట. చాలా అంటే చాలా నచ్చింది నాకు. ఇంకా మేము అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నామన్నమాట. ఇంకా ఆవిడ బర్త్డే అని చెప్పాను కదా, ఆవిడ ఇంకా రాలేదనేసి ఇక్కడైతే మేము వెయిటింగ్ అయితే చేస్తున్నామండి. మేము వెయిట్ చేసిన ఒక అరగంట తర్వాత అయితే వాళ్ళు వచ్చారండి. ఇక్కడ వచ్చేసి అయితే ఒక్కొక్కరు ఇంకా ఆవిడకి బొకేస్ ఇవ్వటం, సాల్వా కప్పడం, ఆవిడకి విష్ చేయటం అలాంటివన్నీ చేశారన్నమాట. ఆవిడేనండి సాల్వా కప్పారు చూసారా, ఆవిడేమాట. ఆవిడదే బర్త్డే. ఆవిడ ఒక ఎమ్మెల్యే మాట. అంటే మా ఏరియాకి ఎమ్మెల్యే మాట ఆవిడైతేనే. చాలామంది అనుకుంటూ ఉంటారు కదండి రాజకీయంలో నిజంగా డబ్బులు ఎక్కువే ఉంటాయి కానీ కానీ ఈ పొజిషన్ చేరుకోవడానికి వాళ్ళు ఎన్నో ఏంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకుని ఈ స్టేజ్కి వస్తారండి. నిజంగా ఏ పనైనా సాధిస్తే పట్టుదలగా చేస్తే సాధించవచ్చు, కానీ లక్ కూడా కలిసి రావాలండి. ఈవిడికైతే ఇక్కడ చాలామంది గిఫ్ట్స్ కూడా తీసుకొచ్చారు. దాంట్లో బెస్ట్ గిఫ్ట్ ఏంటంటే ఈ పెయింటింగ్ వేసుకొచ్చారండి ఒకళ్ళు అయితేనే. అదైతే ఓపెన్ చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగుందండి.
నాకైతే ఇది ఒక ఆర్టిస్ట్ మాట, పెన్సిల్తో డ్రా చేశారు. అదైతే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు. నేను మా శృతి అంటే అది చూసి నాకు కూడా ఇలాగా చెయ్యాలనిపిస్తుంది, డ్రాయింగ్ ఆర్టిస్ట్ అవ్వాలనుకుంటున్నాను అంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుందన్నమాట. నాకైతే బాగా నచ్చిందండి. వాళ్ళ హస్బెండ్ వైఫ్ ఇది ఇద్దరిది కలిపి డ్రా అయితే చేశారండి. ఎంత బాగా చేశారో పెన్సిల్ తోటి చూడండి. చాలా అంటే చాలా చూడముచ్చటగా అయితే ఉందండి. నాకైతే బాగా నచ్చింది. మా శృతికి ఇలాగా డ్రా డ్రా చేయటం నేర్చుకోవాలని దానికి ఎప్పటి నుంచో కోరికండి. దానికి నిజంగా డ్రా కూడా బాగా చేస్తుంది మా శృతి. దానికి ఎప్పటి నుంచో డ్రాయింగ్ క్లాస్లో జాయిన్ చేయమని చెప్తుందన్నమాట. ముందు చదువుకో తర్వాత చేద్దామనేసి మేమే ఆపుతాము. క్యాండిల్స్ అండి, క్యాండిల్స్ వచ్చేసి ఒక వీడికి అరవై అరవై అని చెప్పాను కదా, అరవై క్యాండిల్స్ అయితే పెట్టి ఇంకా బర్త్డే విష్ అయితే చేశారన్నమాట. ఇలాగ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఫొటోసు, పాటలు, బర్త్డే పాటలు, ఇంకా కేక్ కటింగ్స్ అన్నీ. ఇక్కడైతే స్విమ్మింగ్ పూల్ చూడండి, నాకు ఎంత బాగా నచ్చింది. ఇక్కడ ఒక రిసార్ట్ లాగా ఉంది, కానీ ఇలా ఆఫీసు ఎంత పెద్దగా ఉందో చూసారా. నాకు స్విమ్మింగ్ పూల్ చూసినంటే నిజంగా అక్కడే ఉండిపోవాలనిపించింది అండి. ఒక ప్రశాంతంగా గాలి వెలుతురు అన్నీ నిజంగా భలే ఉందండి ప్లేసు. స్విమ్మింగ్ వాటర్ చూసారా ఎంత క్లీన్గా ఉందో. ఇదైతే చిన్న స్విమ్మింగ్ పూల్ ఎదురున్నది, వెనకాల ఉన్నది అయితే అక్కడ ఇలాగా పోటీలు కూడా పెట్టుతారు కదా స్విమ్మింగ్లోని, అలాంటిది అనమాట. చాలా అంటే బాగుంది స్విమ్మింగ్ పూల్. ఇంకా ఉండి కొలిది జనం అయితే పెరిగిపోతున్నారు. మేము ముందు వచ్చేసి త్వరగా అయిపోయిందిలే కానీ తర్వాత కేక్ కేక్ అయితే వాళ్ళైతే ఇంట్లో కూడా చేశారు. ఇంకా బయట నుంచి కూడా చాలా కేకులు వచ్చిన వాళ్ళు తీసుకొచ్చారు. అక్కడ చేసింది అయితే వాళ్ళు పాలతో చేస్తారంటండి. అది పాలతో కేక్ అంటే అదేదో కేకు చేశారన్నమాట. టేస్ట్ అయితే బాగానే ఉన్నది. ఇప్పుడు అతను బోకే ఇచ్చారు చూసారు, అతను మెడలో కేజీ బంగారం ఉంటుందండి. నేను అదే అనుకుంటుంది ఒకటి ఇస్తే సరిపోతుంది అనేసి. నిజంగా అలాగా వచ్చిన వాళ్ళందరూ ఎయ్యోటి కేకులు తెస్తాం, కట్ చేయటం అలాగైతే అయిపోయింది. లాస్ట్కి అయితే ఇంకా ఇక్కడ లైవ్ ఫుడ్ టిఫిన్ కౌంటరు, ఇంకా పానీపూరి, బేల్పూరి, చాట్ అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఇంకా అయితే తినేసి ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇప్పుడు ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఇక్కడి నుంచి క్యాబ్ బుక్ చేసుకుందామంటే అవ్వట్లేదు, టైం పడుతుంది అనేసి కొంచెం ఎదరికైతే వెళ్ళి రిక్షా ఆటో మీద అయితే ఇంటికైతే వెళ్ళిపోయాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.